నిన్న ఇవాళ గొర్రె యజ్ఞం చేస్తున్నాం, గొర్రె మేధం. అంటే అశ్వమేధం మీకు తెలిసి ఉంటుంది, కానీ గొర్రె మేధం మీకు తెలియదు కదా అని
అదే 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 ఓ అలా చేస్తావు.
ఆ గొర్రె మేధం చేస్తున్నాం. అంటే మనం ఇరవై ఆరు క్వశ్చన్లు అడిగాం సార్.
భగవద్గీత.
వాళ్ళు ఏదో పెద్ద ఉల్లాసపడిపోయి ఉత్సాహపడిపోయి చెప్పేస్తామని కంగారు పడిపోయి వాళ్ళు ఫోన్లు తెగ చేసేస్తున్నారు. అందరూ మనోళ్ళే, కానీ ఆడి పేరు అడిగేసరికి పారిపోతున్నాడు. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న పేరు కాదు సార్, వాడి పేరే. అందుకని ఇంక పేరు ఇప్పుడు మీ పేరు రాసుకున్నాం గంగాధర్ శాస్త్రి గారు, వాడి పేరు రాయడానికి దిక్కు లేక పేరు ఊరు చెప్పుకోలేని గొర్రె అని టైటిల్ సార్ వాళ్ళ పేరు.
ఉమ్, అంతే.
ఇప్పుడు మీరు ఎప్పుడైనా నా సెల్లో కలిసినప్పుడు చూడండి, గొర్రె అని కొట్టండి, ఇంగ్లీష్లో కొన్ని వందల గొర్రెలు, తెలుగులో కొన్ని వందల గొర్రెలు, పాపి అని కొట్టండి కొన్ని వందల.
ఉమ్,
అండ్ ఇందులో విదేశీ గొర్రె, పిచ్చి గొర్రె, పిరికి గొర్రె, వెదవ గొర్రె, <laughs> ఇలా రకరకాల పేర్లు ఉంటాయి సార్. <laughs> సార్ సార్ అనామక గొర్రె, వెర్రి గొర్రె.
ఉమ్, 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 ఉమ్.
శాస్త్రి గారు సార్ సార్
శుభం, విజయవస్తు. మీ యాత్ర, మీ ఉద్యమ ప్రవాహానికి మనస్ఫూర్తిగా స్వాగతం, అభినందనలు.
క్షమి సంతోషం అండి, చాలా సంతోషం
చేయండి. మీరు చేస్తుంది మాకు పరమ యజ్ఞం ఇది, మహాయజ్ఞ.
సార్. సార్
ధర్మ సంస్థాపనార్థాయ పరమాత్మ మిమ్మల్ని ఎంచుకున్నాడు.
సంతోషం సార్. సార్
ఖచ్చితంగా నిస్వార్థంగా మీరు చేస్తున్న లోకమంతా గుర్తిస్తోంది, ఆ మార్గంలో వెళుతోంది.
సార్ సార్
దీనికి మనకి స్వార్థం ఏముంటుంది, తిరిగి నాకేమిటని అడిగే పరిస్థితి ఏముంటుంది హిందువులకి?
అసలు లేదు, అసలు ఏం లేదు సార్.
ఉమ్. సో వాళ్ళది
కేవలం లోక లోకహితం మమ కరణీయం అంతే,
అంతే అంతే అంతే. మనది ఏంటంటే ధర్మ ప్రచారం, ఆ వాళ్ళది వ్యాపారం, వాళ్ళ వ్యాపార ప్ర- ప్ర- ప్రాధాన్యంగా వాళ్ళ ప్రచారం.
అంతే సార్. Yes sir.
ఉమ్, ఇప్పుడు నేను దేనికి చేశానంటే మన పెద్ద ఎత్తున.
Sir.